పేతురు రాసిన మొదటి పత్రిక రెండు పదకొండు ప్రకారం ఆత్మకు విరోధముగా పోరాడు శరీర పోరాటమును విసర్జించమని చెప్పినారు. దేవా, ఈ ఆత్మకు విరోధముగా పోరాడే మరి శరీరాశలను నేను విసర్జించలేకపోతున్నాను. నన్ను దయతో మీరు క్షమించండి, మీ రక్తంతో కడుగునైనా నా ప్రతి అవిధేయతను నేను ఒప్పుకొనుచుండగా నన్ను మీరు క్షమిస్తారని విశ్వాసముతో నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రభుగల దేవ, విశ్వాసముతో, మంచి మనస్సాక్షితో, మంచి పోరాట పోరాటంతో నాయన మరి ఆ విధంగా నియమం ప్రకారము మితముగా గురి యొద్దకే పరిగెత్తాలని నా బలమును ఆధారం చేసుకునక ప్రభా మీ క్రియాశక్తిని బట్టి నేను ప్రయాసపడాలని మీరు మాట్లాడుతూ వచ్చిన మీ ప్రేమతను బట్టి వందనాలు. దేవా, నా శక్తి, నా బలము, నా క్రియలు ఎక్కడా నేను ప్రదర్శిస్తుండగా, నేను చూపించుకునకుండగా ప్రభా మీరు సహాయం చేస్తేనే ఆత్మ ద్వారా శరీర క్రియలు చంపుకుంటూ కొన్ని ఆత్మలైనా సంపాదించాలని మీరు మాట్లాడుతూ వచ్చారు. ఈ లోకంలో కష్టం కొరకై సమయాన్ని వ్యర్థము చేయక ఆత్మల కొరకై మీరు ప్రయాసపడమని మీరు చెప్తూ వచ్చిన మీ ప్రతి పరిశుద్ధ లేఖన భాగాన్ని బట్టి నాయన మీకు వందనాలు. అంత మాత్రం కాదు నాయన, నాయన తిమోతికి రాస్తూ పౌలు గారు నాయన మరి నువ్వే విషయాల్లో మాదిరిగా ఉండాలి, వాక్యము తెలుసు కానీ ఆ లేఖనం ఎక్కడుందో తెలుసు కానీ అలాగా నేను జీవించలేనని, జీవించట్లేదని అయా నేను ఒప్పుకొనుచున్నాను. మాటల్లోనూ, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను అయ్యా నన్ను మీరు ఉంచిన సంఘంలో విశ్వాసులకు మాదిరిగా ఉండాలి అన్నారు. ప్రభా, ధర్మశాస్త్రమును అనుసరించిన వారితో మీరు పోరాడాలి. అలాగనైనా పోరాటం అనే జీవితం నాకు నేర్పండి, కనికరించు దేవ, నమ్మకమైన దేవ. పౌలు గారు మంచి పోరాటం పోరాడుతూ వచ్చారు. తిమోతి గారికి చెప్తూ వచ్చారు. తిమోతి గారు మంచి పోరాటం పోరాడుతూ వచ్చారు. మా పితరుడైన యాకోబు గారు నాయన దేవునితోనూ మనుషులతోనూ పోరాడుతూ వచ్చినాడు. దేవా, చక్కని తలపు మీ దాసులకు ఇచ్చినారు. మనుషులతో పోరాటం అంటే దేవుని దగ్గరే మగసిరి గలవాడై కన్నీరు విడిచి బతిలాడుకున్నాడు. కనుక ఆదికాండం ముప్పై ఒకటి ఇరవై నాలుగులో ప్రభా మీరే మనుషులను గద్దించి ప్రభా ఎవరైతే ఒకవేళ లాభమే కావచ్చు ఈ దినాల్లో ప్రభా మరి మాకు వ్యతిరేకంగా ఎవరు పోరాడుతున్నారో వారిని ఎదుర్కోవటం మాకు చేత చేత కాదు. కనుక నాయన మీ పాదాల దగ్గర పట్టుకొని కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయటము, బ్రతిలాడటమే మనుషుల్ని జయించినామని చెప్తున్నారు. అలాగే నాయన హోషేయ గ్రంథం పన్నెండు మూడు నాలుగు ప్రకారం నాయన యాకోబు బ్రతిలాడుతూ వచ్చినాడు, కన్నీరు విడిచినాడు, మగసిరి గలవాడై మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచినాడు. అలాగా జయ జీవితాన్ని పోరాడే అనుభవం నాకు దయచేయండి. ప్రార్థన లేమి నాలో ఉందని దేవా నన్ను నేను ఒప్పుకొనుచున్నాను, క్షమించండి, మీ రక్తంతో కడగండి అయ్యా. దేని నిమిత్తం నేను పట్టబడ్డాను, దేని నిమిత్తం నేను పరిగెత్తాలని ప్రభా మీరు చెప్తూ వచ్చారు. అలాగన గురి యొద్దకే పరిగెత్తుటకు నాయన నన్ను సిద్ధపరచండి, కనికరించు దేవా. కొలసి ఒకటి ఇరవై తొమ్మిది ప్రకారం ప్రభువా మరి నాలో బలముగా అని చెప్తున్నాడు. ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచున్నాను, ప్రయాసపడుతున్నాను. మీ శక్తిని బట్టి నేను ఆత్మల సంపాదన కొరకై ప్రార్థనాపూర్వకంగా మీ కొరకై ప్రయాసపడినట్లు మంచి పోరాటం నాయన, మంచి మనస్సాక్షి ప్రభువా నేను పోరాడుటకు నన్ను సిద్ధపరచండి. ఆ విధంగా పేతురు రాసిన మొదటి పత్రిక రెండు పదకొండు ప్రకారం ఆత్మకు విరోధముగా వ్యతిరేకముగా పోరాడు.